యేసు ప్రభు చెప్తున్న మాటలు ఏంటంటే, ఆయన నిజంగాను కొన్ని విషయాలు మనం వింటే ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే అక్కడ కొన్ని విషయాలుగా ఆయన చెప్పే మాటలు, ఈ ప్రపంచంలో ఎంతోమంది దేవుళ్ళ పేరుని చెప్పుకొని వచ్చి దేవుళ్ళు అని పేరు చెప్పుకొని ఎంతోమంది మట్టి కలిసిపోయారు. కానీ అలాంటి సమయం అప్పుడే ఎంతోమంది క్రీస్తు పూర్వము కూడాను జ్యోతిష్యులు, పండితులు, కొంతమంది ప్రవచనకర్తలని, యాజకులని, ఎంతోమంది డూప్లికేట్ వాళ్ళు ఉన్నారు. ఈ రోజులో కూడా వెలుగు వేషం వేసుకొని చాలామంది దేవుని పేరట వచ్చును అని చెప్పాడు. దొంగ ప్రవక్తలు కూడా వచ్చినని చెప్పారు. కానీ వీళ్ళందరూ ఎంతమంది చెప్పినా ఏమీ జరగలేదు. కానీ యేసు ప్రభు చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన చెప్పిన మాటల్లో నిజాయితీ, నీతి అన్నీ ఉంటున్నాయి. స్వార్థభావం అనేది ఆయనలో లేదు. డబ్బుకు సంబంధించింది కానీ దేనికి సంబంధించినది కూడా ఆయనలో లేదు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు యేసు ప్రభు. ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. వ్యభిచారినైనా నేను క్షమిస్తాను కానీ వేషధారిని నేను క్షమించను అన్నాడు యేసు ప్రభు. అంటే వ్యభిచారిని క్షమిస్తాను, వేషధారిని క్షమించను అంటే దాన్ని మనం ఆ మాటని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. అది సామాన్యంగా ఏ వ్యక్తి కూడా వాడలేదు ఆ మాటని, యేసు ప్రభు వాడారు. అయితే ఇక్కడ ఒక విషయం నేను చెప్తాను, వినండి. ఒక మోషే ధర్మశాస్త్రంలోన అప్పుల్లో పదాజ్ఞలు, ధర్మశాస్త్రం అనగా పదాజ్ఞలు, ఆ పదాజ్ఞలు కూడా సినాయి పండం పర్వతం మీద దేవునికి యెహోవాకు ప్రార్థన చేసి తెచ్చినవి. అగ్ని దీంతో రాసి పలకల మీద వచ్చినవి అలాంటివి అవి. అయితే అప్పుడు ఏంటంటే తప్పు చేసిన వాడిని క్షమించడానికి అవకాశాలు లేవు ఆదిలో కూడాను. అప్పుడు ఎవరైనా తప్పు చేస్తే మోసే నిబంధన ప్రకారంగా ఆమెను రాళ్ళతో కొట్టి చంపాలి, వ్యభిచారం కానీ చేసిన వాళ్ళని, లేదంటే దొంగలను కానీ ఎవరినైనా. మరి ఆ శిష్ట ప్రకారంగా యేసు ప్రభువును కూడా కొన్నిసార్లు అయితే దైవ దోషలు చేస్తున్నారని అక్కడ యూదులు, అసలు యూదులే, యేసు ప్రభు ఎక్కడ ఎవరు సిలువేశారంటే యూదులే. ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చును, ఆయన్ని వారు అంగీకరించలేదు అని ఉంటుంది బైబిల్లో. అది యూదులే, ఎవరో కాదు. మన వాళ్ళు మనకే దెబ్బ కొడతారన్నట్టు జరిగింది. అయితే మన వాళ్ళని మనమే రక్షించుకోవాలని ప్రభువు వచ్చాడు. ఎక్కడో మిస్ అవ్వలేదు ఆయన. యూదా గోత్రం వాళ్ళే యూదులు, ఇంకెవరో కాదు. అయితే అక్కడ మళ్ళీ ఎంతైనా సరే మన వాళ్ళు మనం రక్షించుకోవాలి. మనం ముందు రక్షించుకుంటే కదా ఇతరుల్ని రక్షించగలుగుతాం. కాబట్టి మన కుటుంబం గురించి మనం సిద్ధపాటు చేయాలి, సిద్ధంగా మనం ఉండాలనేది యేసుప్రభు అభిప్రాయం. అయితే యేసుప్రభు ఈ భూలోకంలో పుట్టినప్పుడు కూడాను సేమ్ సిచ్యువేషన్ అనేది ఎదురయ్యినది. అక్కడ ఒక స్త్రీ అదే ఆదికాండంలోనే చూసుకుంటే స్త్రీని ఎవరైనా వ్యభిచారం చేస్తే రాళ్ళతో కొట్టి చంపమని మోసే నిర్మించినవన్నీ ఉన్నాయి నిబంధనలు. దొంగోడిని శిక్షించాలని దేవుడే తప్పు చేయొద్దనే విషయంతో ఇవన్నీ పెట్టినవి కఠినంగా. కానీ రాను రాను రోజులు జనాలు ఎక్కువైపోయిన తర్వాత పాపం చేయడం అనేది ఈజీ అయిపోయింది, జనాలకి సరదా అయిపోయింది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తాను కొన్ని దగ్గరలో, అమ్మ నువ్వు పెళ్లి చేసుకుంటున్నా అంటారు అమ్మాయిలే. మగవాళ్ళ కన్నా తక్కువ శాతంగా ఉన్నారంట అమ్మాయిలు కూడాను. ఏడుగురు మగవాళ్ళు అయితే ముగ్గురే ఆడపిల్లలు. అమ్మ పెళ్లి చేసుకుంటున్నాను అంటే ఆ అమ్మాయి అంటుంది, నిన్ను ఎందుకు చేసుకుంటున్నాను, కానీ ఒక నిబంధన, ఒక షరతు అన్నది. ఏంటంటే నేను ఒక ఇద్దరు ముగ్గురు ప్రేమించుకుంటున్నాను అంటుంది. పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇంకోళ్ళు ప్రేమించడం ఏంటి అంటే ఈ రోజుల్లో ఇలాగ ఉన్నది. సరే, ఈ రోజుల్లోనే యేసుప్రభు 2000 సంవత్సరాలు దాటిన తర్వాత, యేసుప్రభు పుట్టిన తర్వాత ఇప్పుడు 2000 దాటిపోయింది. యేసుప్రభు పుట్టినప్పుడు 2000 బ్యాక్ అప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఇదే. అప్పుడు యేసుప్రభు పుట్టే ఆయన సువార్తలు చేసే టైం అప్పుడు మరి ఒక స్త్రీ ఏంటంటే వ్యభిచారంతో పట్టబడింది, వ్యభిచారంతో ఉన్నదని ప్రతి ఒక్కళ్ళు కూడా రాళ్ళు విసిరారు, ఆమె మీదకి రువ్వారు. అందరూ రాళ్ళు ఆ చుట్టూ జనాలందరూ విసురుతుంటే ఒక ఆడది ఎక్కడ తప్పించుకోగలుగుతుంది? ఆ రాళ్ళు తగిలి ఆమె చనిపోయిన పరిస్థితుల్లో ఉండేటప్పుడు నిజంగా వాళ్ళు చంపేస్తారు. అంటే మోసే నిబంధన చేసిన ఆ రోజుల్లో పాటించారు వాళ్ళు. అందులో అడుగుతారు కూడా, ఇది మోసే నియమించిందే కదా, అప్పుడు యెహోవా చెప్పిందే కదా, నువ్వెందుకు కాదంటానని. నేను లేఖనంలో కొట్టివేయడానికి రాలేదు, కానీ నెరవేర్చుటికే. కానీ ఇక్కడ ఈ విషయం ఏంటంటే, మీరు రాళ్ళతో కొడతారు రైటే, మోసే చెప్పింది అనేది. కానీ మీద రాయేసినప్పుడు ఒక విషయం మీరు ఆలోచించారా లేదో తెలియదు, అయితే మీరు చూసుకోండి అని భూమి మీద రాశాడు. ఎవరైతే రాయేశారో వాళ్ళు ఎన్నెన్ని పాపములు చేసినా రాశారు. ఇలాగ ఇప్పుడు మీరు రాళ్ళు వేయండి అన్నాడు. చూసి వాళ్ళు ఎలాగ చూసి భూమి మీద, ఓహో నా పాపములు రాశాడే, నేను ఇన్ని చేశానని వాడు సైడ్ అయిపోయాడు. ఇంకొకడు చూశాడు, అయ్యో నా పాపములు కూడా నేను రాశారు ఆయన, నేను తప్పు చేశాను అని ఒకరికొకరు సనుక్కుంటూ వెనక్కి వెళ్ళిపోతుంటే ఒకరు రాయేయలేదు. కారణం ఏంటంటే ఆడవాళ్ళు తప్పు చేశారు, ఆమె వ్యభిచారం చేసిందని రాళ్ళతో కొడుతున్నారు. మగవాడు వెళ్ళకన్నా ఆడది ఎలాగే వ్యభిచారం చేసింది? అక్కడ వీళ్ళు కూడాను డబ్బు ఇచ్చి, కొన్ని డబ్బులు బంగారాలు ఇచ్చి, ఈ రోజులో దుబాయ్ కంట్రీ కొన్ని కొన్ని కంట్రీల్లోన లేడీస్ని పట్టుకెళ్ళి అమ్మేస్తున్నారు. చాలా మోసం జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళు మగవాళ్ళందరూ కరెక్ట్గా ఉంటే ఆమె ఎందుకు అలాగవుతుంది? వీళ్ళే డబ్బు కాసి చూపించి ఎన్నో రకాలుగాను వీళ్ళే ఏం చేశారంటే ఆ రాళ్ళు వేసి మళ్ళీ వీళ్ళు చేసిన తప్పు చేసింది కాకుండా ఏదో బుద్ధిమంతుల్లాగా వ్యభిచారం చేయడానికి డబ్బులు ఇచ్చి అనేక రకాలుగా నేర్పి అన్ని చేసి డబ్బు కాసిపెట్టింది పాపం అవి కడుపు కోసం. అందుకే రాళ్ళతో కొట్టారు వాళ్ళు.